ఓం నమ శివాయ అందరికీ అండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి కుంభరాశి వారు ఖచ్చితంగా ఈ నెమ్మర్ని రాసి జోబిలో లేదంటే మీ పర్సులో పెట్టుకుంటే చాలండి నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వస్తూనే ఉంటుంది నిజంగా మీరు మిరాకిల్ చూస్తారు చూసి ఆశ్చర్యపోతారండి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ నెంబర్ కనుక రాసి మీ జోబిలో లేదంటే పర్సులో కానీ పెట్టుకోవడం వల్ల డబ్బుకు ఎటువంటి లోటు అనేది మీకు ఉండదు మరి దీనికి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే గనక ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి కుంభరాశి రాశి చక్రంలోని పదకొండవ రాశి ఈ రాశికి అధిపతి శని భగవానుడు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు శతబీష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశి పరదలకి వస్తారు ప్రస్తుత సమయంలో గ్రహస్థితులలో అనుకూల మార్పుల వలన ఈ రాశి వారి జీవితంలో వీరు ఊహించిన మార్పు అనేది చూడబోతున్నారండి వృత్తి ఉద్యోగం వ్యాపార రంగంలో మంచి చక్కటి ఫలితాలు పొందబోతున్నారు ఎవరైతే కష్టపడి ఇప్పటిదాకా ప్రతిఫలం లేదు అని ఆశిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులకి మాత్రమే అభివృద్ధిని చూడబోతున్నారని ముఖ్యంగా ఈ సమయంలో సంఘంలో మంచి గుర్తింపును పొందుతారు కెరీర్ పరంగా ఈ టైంలో ఎంతో మానసిక ప్రశాంతతను కూడా పొందుతారు మెంటల్ స్టెబిలిటీ ఉంటుంది గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి మీ సహా ఉద్యోగులతో చిన్న చిన్న మనస్పదలు ఉంటే అవి ఏవైనా సరే మీ సహా ఉద్యోగులతో చిన్న చిన్న మనస్పదలు కావచ్చు లేదా పనిలో ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులు కూడా కావచ్చు అండి అలా ఎంత కష్టపడి పని చేసినప్పటికీ కూడా మీకు గుర్తింపు రాక ఏర్పడిన ఆందోళన కూడా కావచ్చు మీకు ఈ సమయంలో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అంతేకాకుండా మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ ఈ టైంలో వస్తాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదండి మీ పనిలో మీరు ఎవరైతే ఎక్కువ అంటే ఎంత ఎఫెక్ట్ అయితే పెడతారో అటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ యొక్క ప్రమోషన్స్ కానివ్వండి ఇంక్రిమెంట్స్ కానివ్వండి వాటిని పొందడం అనేది జరుగుతుంది అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం కూడా లభించబోతుంది అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు మీరు ఎలాంటి టాస్క్ అయినా సరే ఈజీగా చేయగలరు అనే పేరును కూడా సంపాదించుకుంటారు కూడా అదేవిధంగా దీనివల్ల మీరు చేసే పని చోట మంచి మంచి పేరు ప్రఖ్యాతను కూడా పొందుతారండి ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తే ఈ కుంభరాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి ఇకపోతే వ్యాపార పరంగా ఈ రాశి వారికి కొత్త ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు ఈ సమయం మీరు పెట్టుబడి పెట్టడం వల్ల మీకు డబ్బుకు సంపాదిస్తుంది అంటే రెట్టింపు ప్రతిఫలాన్ని మీరు చూస్తారన్నమాట అనుభవం ఉన్న వాళ్ళతో సలహాలు తీసుకుంటే పెట్టుబడి పెట్టడం వల్ల చాలా అవసరం మీకు అంతేకాకుండా మీ ఫ్యామిలీ పెద్దలు అంటే మీ కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉంటారో అటువంటి పెద్దవాళ్ళని గౌరవించి అమ్మ నాన్న కావచ్చు లేదంటే తాతయ్య గారు కావచ్చు నాయనమ్మ అటువంటి వాళ్ళని పెద్దల్ని గౌరవించి వారి యొక్క అభిప్రాయాలు గనక అనుగుణంగా నడుచుకోవడం ద్వారా మీరు వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు ఈ సమయంలో కుటుంబంలో ఏర్పడిన అన్నీ కూడా తొలగిపోతాయి కుటుంబం సభ్యుల మధ్య ఆప్యాయతలు ఆనందాలు సంతోషాలు వెల్లువెరుస్తాయి మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు చక్కగా మద్దతునిస్తారు ఇస్తారు వారికి సపోర్ట్ఫుల్గా ఉంటుంది మీకు మీరు చేసే ప్రతి పనిలో కూడా వారి యొక్క సహాయం సహకారాలు మీకు అందిస్తారండి అంతేకాకుండా మీకు అన్నదండలుగా నిలుస్తారు గెలిచినప్పుడు చప్పట్లు కొట్టడం కాదు ఓటమిలో ఉన్నప్పుడు కూడా మీకు అండగా ఉంటారు వారి సపోర్ట్ అనేది మీ కుటుంబం అని మీకు ప్రతి విషయంలో మీ కుటుంబ సభ్యులు భాగస్వామి ఈ సమయంలో ఖచ్చితంగా ఉంటుంది ఆ తర్వాత మీకు మానసిక ఆనందంతో పాటు ప్రోత్సాహంగా కూడా ఉంటుంది మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సహకారం వల్ల మీరు ఏదైతే సాధించగలరు అనే ఒక నమ్మకం కూడా మీకు ఉంటుంది దానితో మరింత వేగంగా చక్కగా విజయాలు తీసుకు అడుగులు వేస్తూ వెళతారు ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ఉద్యోగం కోసం లేదంటే విదేశ ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నారో అటువంటి వారికి ఈ సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉండబోతుందండి అదేవిధంగా వారు చేస్తున్న వ్యాపారాలన్నీ విదేశాలు అభివృద్ధి చేయాలనుకునే వారికి కూడా ఈ సమయం కాస్త అనుకూలంగానే కనపడుతుంది ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు కూడా లాభిస్తాయి స్పోర్ట్స్ ఇన్ఫుడ్స్ బిజినెస్ చేసే వ్యక్తులకు కూడా ఈ సమయంలో విశేషమైన ప్రాఫిట్స్ కూడా పొందగలుగుతారు ఈ రాశి వారికి ఈ సమయంలో విదేశాల్లో చేసే ఏ పనైనా సరే అనుకూలంగా ఉండబోతుందని ఇక విద్యార్థులకు ఎవరైతే విదేశాల్లో గొప్ప గొప్ప యూనివర్సిటీల్లో చదవాలని కోరుకుంటూ ఉన్నారో అటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మీరు కోరుకున్న యూనివర్సిటీల్లో సీట్ అనేది వస్తుంది కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులకు కూడా ఈ సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉంటుంది ప్రస్తుత టైంలో మీరు చక్కటి ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే కనుక తప్పకుండా మీ లక్ష్యాన్ని చేరుకుంటారండి మీ గోల్ను ఖచ్చితంగా రీచ్ అవుతారు ఇకపోతే కుంభరాశి వారు ఈ సమయంలో కొన్ని దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల బాధపడవచ్చు ఈ కాలంలో అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇంకా బాధ ఉంటాయి వీటిని మీరు అదుపులో ఉంచుకోవడం వల్ల సరైన ఆహారం తీసుకోవడం సమయానికి నిద్రపోవడం యోగా ధ్యానం ఇలాంటివి చేయడం ద్వారా మీకు చాలా మంచిది కూడా అదేవిధంగా ఈ రాశి స్త్రీలకు కూడా ఈ సమయంలో గర్భాశయం సమస్యలు కూడా బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి అందులో స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించి ఉంటుంది ఎప్పుడు కూడా కుటుంబ బాధ్యతలే కాకుండా మీ ఆరోగ్యం కూడా చూసుకోవడానికి ప్రయత్నించండి ఎందుకంటే ఈ సమయంలో కాస్త మీరు మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకుంటే చాలండి అంతేకాకుండా మీరు ఆరోగ్యం గురించి కూడా మీరు ఈ సమయంలో పట్టించుకోవలసి ఉంటుంది లేదంటే ఈ చిన్న చిన్న సమస్యలే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలుగా మారే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి మీ ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటే గనక మీకు మీ హెల్త్ ఏమైనా సరే డౌట్గా ఉంటే వెంటనే డాక్టర్ని కలవండి తగిన సూచీలు సలహాలు తప్పకుండా తీసుకోండి ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి అహోదకరమైన కార్యక్రమంలో కూడా పాల్గొంటారండి అలానే మీ వైవాహిక జీవితం గురించి చూస్తే గనక గతంలో మీ మధ్య ఉన్న మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోతాయండి మీరు మీ భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని కూడా గడుపుతారు ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించడం ద్వారా మీ మధ్య ఉన్న రిలేషన్ అనేది మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది అదేవిధంగా ప్రేమికులు తమ ప్రేమను వ్యవహారాన్ని తాము ప్రేమిస్తున్న వ్యక్తికి చెప్పడం ఇలా ప్రేమ దోరణం వారిని వ్యక్తపరచడం అనేది చేస్తే మీకు చాలా మంచిది వాళ్ళు అంగీకరించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి అంతేకాకుండా మీ ప్రేమలో ఉన్న నిజాయితీని వారికి తెలిపే విధంగా మీరు ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది అలానే కుటుంబం అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకుంటూ ఉన్న కుంభరాశి వారికి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంటుందండి ఇకపోతే కుంభరాశి జాతకులు ఈ నెంబర్ని రాసి మగవారు అయితే పాకెట్లు ఆడవారు అయితే మీ పర్సులో పెట్టుకుంటే చాలండి నాలుగు మూలల నుంచి కూడా డబ్బు వస్తూనే ఉంటుందండి డబ్బు వస్తూనే ఉంటుంది అంటే మీ చేతికి డబ్బు ఏదో ఒక రూపంలో అందుతుందనమాట వంద పర్సెంట్ మీరు ఈ నెమ్మర్ను రాసి మీ జోబిలో కానీ మీ పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బు మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు మరి ఆ నెమ్మరు ఏంటి అంటే దానివల్ల ప్రయోజనం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం సాధారణంగా కొంతమంది పుట్టుకతోనే కోటేశ్వరులు అవుతారు కొందరు పేదవారిగా ఉంటారు అయితే అలాంటి వ్యక్తులు ఈ యొక్క నెమ్మన వల్ల ఎలాంటి వారైనా సరే కోటేశ్వరులు అవ్వడం ఖాయమండి ఇలా చేయడం వల్ల చాలా గొప్పగా వాళ్ళు అవుతారు అంటే మీరు విన్నది నిజమే ప్రతి ఒక్కరి జీవితంలో అభివృద్ధిని సంతోషాన్ని కోరుకుంటూ ఉంటారు అలా జీవించడానికి ప్రతి ఒక్కరూ కష్టపడుతూనే ఉంటారు ఒక్కసారి కఠోర శ్రమ అంకిత భావంతో చేసినప్పటికీ కూడా ఆశించిన విజయం అందుకోలేకపోతూ ఉంటారు దీని వెనుక కారణం ఏంటంటే మీ జీవితంలో ఏదో ఒక లోపం ఉండవచ్చండి ఈ క్రమంలో ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందం శ్రేషు ప్రోగతి డబ్బును కోరుకున్నప్పుడు వాటిని పొందలేకపోతుంటారు దానితో మీరు ఎంత పని పనిచేసినప్పటికీ కూడా ఎలాంటి యూజ్ అనేది అస్సలు ఉండదు కానీ కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల కష్టానికి తగిన ఫలితం వంద పర్సెంట్ లభించదు అటువంటి మీ లైఫ్లో డబ్బుకు సంబంధించిన సమస్యలు రావడం ప్రారంభమవుతూ ఉంటాయండి మనం ఎంత కష్టపడినా సరే కొంత మనకి సమయం అనేది అనుకూలంగా కలిసి రాకుండా ఉంటుంది కొన్ని గ్రహాల ప కొన్ని గ్రహాలు అనుకూలించకపోవడం కొన్ని నరదృష్టి కారణంగా కొన్ని నరఘోష నరపీడ ఇలాంటివన్నీ ఏంటంటే మనం ఎంత కష్టపడినా సరే దానికి మనకి కలిసి రాదనమాట అప్పుడు ఆ లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీరు శాస్త్రంలో ఈ నెంబర్ ఉంటుందండి ఈ నెంబర్ని రాయడం వల్ల అంటే ఆ మిరాకల్ నెంబర్ ద్వారా మీరు చేపట్టే ప్రతి పనిలో సక్సెస్ను సాధించడంతో పాటు మీకు డబ్బుకు లోటు అనే లేకుండా ధనవంతులు అవుతారు అవునండి మరి కుంభరాశి వారు ఈ నెంబర్ రాసి జేబిలో లేదా పరిశులు పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది అంటే ఆ నెంబర్ వచ్చేసి ఏంటి అంటే కొంతమంది ఇవన్నీ పట్టించుకోరు కానీ తంత్రశాస్త్రం ప్రకారం ఈ నెంబర్ని రాసి మీరు జోబిలో లేదా పర్సులో పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తూనే ఉంటుందండి ఆ నెంబర్ వచ్చేసి మూడు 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 త్రిబుల్ త్రీ అండి ఈ నెంబర్ అండి వంద పర్సెంట్ మీరు ఈ నెంబర్ని కానీ రాసి జోబిలో పెట్టుకోవడం వల్ల మీకు డబ్బు అనేది అంటే ఇబ్బంది లేకుండా ఉంటుందండి కుంభరాశిలో జన్మించిన వారు ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే గనక ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి తాము దయ బయటపడాలి అనుకుంటే గనక ఆ వ్యక్తులందరూ కూడా శ్రద్ధగా వినండి ఇప్పుడు చెప్పుకున్నట్టుగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నెంబర్ అండి ఇది మూడు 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 ఈ నెంబర్ని కనుక మీ దగ్గర ఉంచుకుని ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారని అని చూస్తారు అయితే మీరు ఈ నెమ్మర్ మీ వద్ద ఉంచుకుండే ముందు రోజు అంటే ముందుగా చక్కగా మీరు తలస్నానం చేసి మీకు కుదిరితే పూజ చేసుకుని ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఒక వైట్ పేపర్ తీసుకోండి అందులో ఇప్పుడు చెప్పుకున్న ఆ నెమ్మని రాసి మనం చెప్పుకున్నట్టుగా మగవారు అయితే జోబిలో ఆడవారు అయితే పర్సులో రాసి పేపర్లు ఉంచుకోండి దానివల్ల లక్ష్మీదేవి ఆకర్షిస్తే అనుగ్రహిస్తుంది కూడా ఈ కారణంగా మీకు చక్కటి శుభ ఫలితాలు అనేవి వస్తాయి మీకు కాలం అనేది సమయం కూడా అనుకూలంగా ఉంటుంది మీ సంపద పెరిగేందుకు అవకాశం కూడా ఉంటుందన్నమాట అయితే ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి కూడా మీకు రిలీఫ్ అనేది కూడా వస్తుందండి మీరు ధనవంతులు అవుతారు డబ్బుకు ఎటువంటి లోటు రాకుండా మీకు ఉంటుందండి అలానే కుంభరాశి వారికి మీ ఇంటిపైన ఒక దేవత నీడ ఉందండి ఆ దేవత పదే పదే మీ ఇంట్లో రహస్యంగా సూక్ష్మ రూపంలో తిరుగుతుంది ఆవిడ ఎవరు కుంభరాశి వారి ఇంట్లోనే ఎందుకు తిరుగుతుంది ఆమె మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితంలో ఎలా అద్భుతాలు ఉండబోతున్నాయి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అప్పుడే మీకు ఆ దేవత ఎవరు మీ నుంచి ఆ దేవత ఏం కోరుకుంటుంది అనేది కూడా మీకు తెలుస్తుంది మొదటిగా మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోవాలి ఈ వారు ఏంటంటే కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవరండి మనం ఎంతవరకు కష్టపడతాం అంతవరకు దాన్ని ఆశిస్తూ ఉంటారు కొందరు మాత్రం అంటే ఊరికే కూర్చొని ఫలితాన్ని చూద్దాము అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది కానీ అలాంటి కుంభరాశి వారికి అటువంటి మైండ్ సెట్ కాదండి ఎప్పుడైనా సరే కష్టపడదాం దాని ఫలితాలను చూద్దామనే ఆలోచన ఉంటుంది వీరికి ముండి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుందండి ఈ కుంభరాశి మీద కొన్ని గ్రహాల ప్రభావం వల్ల వారి జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకుపోతున్నాయి సాంకేతిక రంగంలో కొన్ని మంచి సూచనలు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి ఈ శ్రావణ మాసంలో మీకు అద్భుతంగా ఉండబోతుందండి అంటే వాటితో పాటు సవాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా మీ జీవితంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయనే విషయం కనుక తెలిస్తే గనుక వెగిరి గంతిస్తారండి ఈ కుంభరాశి వ్యక్తుల యొక్క ఆలోచనలు నూతనంగా ఉంటాయి కుంభరాశి వారు ఓపెన్ మైండెడ్ ఉంటారండి వీరి ఆలోచన విధానం అనేది ఎవరికి అర్థంగానే పని వీరికి మానవ దృక్పథ ఎక్కువ అలానే ఈ రాశి వారు ఏంటంటే ఎంత ఎత్తుకు ఎదిగినా సరే ఒదిగే ఉంటారండి ఈ కుంభరాశి వారికి జ్ఞానదనం ఎక్కువండి వీరి జ్ఞానాన్ని ఇంకా పెంపొందించాలనే వినూత్న ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు ఏదో ఒకటి కొత్తగా కనిపెట్టాలనే ఆలోచన తపనం అనేది వీళ్ళకుంటుంది ఈ కుంభరాశిలో పుట్టిన వారికి ఏంటంటే బంధాలు అనుబంధాలకి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు అలానే ఎవరైనా సరే వీరికి ఏదైనా సహాయం చేసినా చిన్న సహాయం చేసినా సరే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారండి కొత్త వారు ఎంత పరిచయమైనా సరే పాత స్నేహితుల్ని బంధుత్వాల్ని మరవరు ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారండి పాత అలవాట్లను చేంజ్ చేసుకుని క్రమశిక్షణతో నూతన విజయాలు సాధించాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు కానీ కొన్ని పరిస్థితులు వీరికి ఇబ్బందులకి గురి ఉంటాయి ఆవేశం ఎదుటి వారు రెచ్చగొడితే చాలండి రెచ్చపోయి మనస్తత్వం కారణంగా ఇబ్బందికర పరిస్థితులు కూడా దారితీస్తూ ఉంటాయి ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు దాంట్లో నిజముందా లేదా అని గ్రహించాలి అంతేకాని దూకుడుతనం అనేది తగ్గించుకోండి కోపాన్ని కంట్రోల్ చేసుకోండి ఇటువంటి వాటిని మీరు అదుపులోకి పెట్టుకుంటే చాలా మంచిదండి ఎవరిని ఏదైనా రెచ్చకూడితే చాలండి ఇలాగే రెచ్చిపోయే మనస్తత్వం కారణంగా కొన్ని ఇబ్బందులు కొన్ని అంటే మనస్పర్ధలు కూడా కొంతమంది మధ్య మీ మధ్య దూరం పెరుగుతుంది కాబట్టి ఇటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది కుంభరాశి వారు కష్టాల్లో బాధని ఎవరితో కూడా షేర్ చేసుకోవడానికి ఇష్టపడరండి ఎంత బాధైనా సరే వాళ్ళను వారి మదన పడుతూ ఉంటారు కానీ ఎవరికి చెప్పుకోరు అలా ఉండడం వల్ల మనోవేదనకు గురవుతారు వీరు ముక్కుసూటిగా వెళ్ళే మనసులో ఉన్న విషయాన్ని నిర్మహమాటంగా చెప్పడం వల్ల వివాదాలు వస్తూ ఉంటాయి ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించిన తర్వాతే ఫలితం కూడా అంతగా ఉండదు ప్రయత్నిస్తూ ఉంటారు కానీ అంతగా ఫలితం అనేది ఉండదు మధ్యవర్తి వ్యక్తిత్వం చేయడం వల్ల కూడా మీకు బయట వ్యక్తులు హామీ ఇచ్చి సమస్యలు ఎరుక్కుంటూ ఉంటారు సాంకేతిక విద్య వైద్య రంగాలలో అభివృద్ధి సాధిస్తారు కూడా కుటుంబానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు అలానే మీ కుటుంబంలో కొన్ని సందర్భాలలో ఇబ్బందులకు లోనైన క్రమేణంగా అవి సర్దుకుంటాయి అకస్మాత్తుగా ధనప్రాప్తి కలగబోతుంది అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయండి ఇక మీకు ఇంకా వసూలు కానివన్నీ కూడా మీకు ఇప్పుడు ఈ సమయంలో మీకు బకాయిలు కూడా వసూలు అవుతాయి మీకు సరైన సమయంలో ధనం లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది మీ బంధువులు స్నేహితులు అవసరాలకు మీకు ధనం సర్దుబాటు చేసి మీ అభివృద్ధికి సహాయపడుతూ ఉంటారు కూడా సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నత పదవులలో ఉన్నవారికి మీకు అన్యాయం కూడా కొన్ని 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 పరిస్థితులు జరుగుతూ ఉంటుంది అకస్మాత్తుగా రాజకీయ పదవి లభిస్తుంది శుక్ర శని బుధ మహాదశలు వచ్చి మీపైన అనుకూల ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి అలానే మీరు ఆలోచించుకోకుండా తొందరపాటు తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయండి ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలి అనుకున్నప్పుడు మీ జీవిత భాగస్వామితో కానీ మీరు బాగా నమ్మిన వ్యక్తులతో కానీ ఒకటికి రెండుసార్లు చర్చించి తీసుకున్న నిర్ణయాలే మీకు చాలా మంచి మేలు చేస్తాయండి సమాజంలో గుర్తింపు లేని వారిని గౌరవించి మీరు అందరి ముందు విమర్శలకు గురవుతూ ఉంటారు తమ సంతానాన్ని ఆత్మీయకు కుంభరాశి వారిలో సొంతవారు చేసిన అప్పులు తప్పులు కప్పిపుచ్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు వారు చేసిన తప్పుల వలన ఇబ్బందులు ఎదుర్కొంటే ఆ సమస్యల నుండి బయటపడడానికి చాలా ధనాన్ని కూడా మీరు వేసిస్తూ ఉంటారు మీరు చేసే వ్యాపారంలో మీ అంచనాలు కలిసి వచ్చి మీకు ఊహించిన స్థాయిలో లాభాలు తెచ్చి మంచిగా సాగుతున్న వ్యాపారంలో కొత్త ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతూ ఉంటారు భూములు విలువలు విపరీతంగా పెరగడం వల్ల మీరు ధనవంతులు కాబోతున్నారు రేపటి రోజున మీ జీవితం ఏంటంటే అద్భుతంగా ఉండబోతుందండి ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తానడం వేస్తుంది ఇక ఎక్కువ కూడా మీకు ఈ సమయంలో దైవ ఆరాధనలోనే ఉంటారు అలానే మీరు మీ సంతానం వల్ల అదృష్టం కలిసి వచ్చి మంచి స్థాయికి చేరుకుంటారండి జీవిత ప్రారంభంలో తెలిసో తెలియక మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల మంచి ఫలితాలు కూడా వస్తాయండి మీరు నమ్మి అధికారం కట్టబెట్టిన అసమర్థులైన వ్యక్తులైన మీకు పత్యథులుగా మారుతారు ఏ మాత్రం పోటీ లేని చోటు కూడా వీరికి ఉన్న అమాయకత్వం వలన పోటీదారులుగా సృష్టించుకుంటూ ఉంటారు ప్రత్యర్థులు ఎత్తుకు పై ఎత్తులు వేసినా సరే వారిని చిత్తు చేయగల సత్తా వీరికి ఉంటుంది వేరే స్వయంగా చేసిన కొన్ని పనుల వల్ల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు మీరు దూరం చేసుకున్న ఆస్తులు అధికారాలు మీకు మీ కారణంగానే వేరే వాళ్ళు దక్కించుకుని అనే మంచి పేరు కూడా మీకు వస్తుందండి మీరు వేరే వాళ్ళతో కలిసి చేసిన భాగస్వామి వ్యాపారం కొంతకాలం మాత్రమే కలిసి వస్తుంది మీ చేతులతో ఏదైనా సరే వ్యాపారం మొదలు పెడితే చాలు బాగా లాభాలు వస్తాయి కూడా మీకు బాగా కలిసి వస్తుంది కూడా అలానే మీకు పై అధికారం వల్ల మీ కింద పనిచేసే వారి వల్ల కూడా ఒక టైంలో వారి వల్ల సమస్యలు వస్తాయి మీకు కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో మీకు ఆశించిన ఫలితాలు కూడా లభిస్తాయి ఆధ్యాత్మికంగా వృత్తి ఉద్యోగపరంగా అనేక రంగాలలో అనుభవాన్ని సంపాదిస్తారని కొత్తగా వ్యాపారం చేసే వారికి మీ అభిప్రాయాలు సూచనలు కూడా ఇస్తారు ఎదుటి వారి మనస్తత్వం వీరికి ఈజీగా తెలిసిపోతుంది వీరికంటే వెనక వ్యాపారం చేసేవారు కూడా వీరిని అధిగమించి ముందుకు వెళ్ళిపోయినా సరే ఎక్కువ కాలం కూడా కొనసాగించలేరు అలానే పూర్వీకులు ఇచ్చిన స్థిరాస్తులు కోల్పోయినా తిరిగి వీరే స్వయం శక్తితో సంపాదించుకోగలుగుతారు శత్రువుల మీద విజయం ఏదే సాధిస్తారు వారి వలన కలిగి ఇబ్బందుల నుంచి బయటపడతారు కూడా అలానే బయట వ్యక్తుల వల్ల ఇబ్బందులు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటే గనక ఇబ్బందులు కూడా దూరం అవుతాయండి దక్షిణ పడమర ఉత్తరా దిశలు బాగా కలిసి వస్తాయి వీరికి దోషమైన దిక్కు అంటూ ఏదీ కూడా లేదు అన్ని దిక్కులు కూడా మంచివే. కుబేర కంకణ ధారణ కాలభైరవ సూత్ర పారాయణం మీకు చాలా మేలు చేస్తుందండి అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం అనేది ఉంటుంది కుంభరాశి వారు సహజంగానే వారికి నచ్చినట్టుగా ఉంటారండి ఎవరిని ముప్పించాలనే ఉద్దేశంతో నటించడం వీరికి నచ్చదు కూడా కుంభరాశి వారు వ్యక్తిగతంతో అందరినీ మెప్పు పొందుతూ ఉంటారు వీరి ఆలోచన శైలి అందరినీ ఆకర్షించే విధంగా ఉంటుంది వీరికి నాయకత్వ లక్ష్యాలు ఎక్కువగా ఉంటాయండి వీరు తమ గురించి ఆలోచించుకోవడంతో పాటు వారి చుట్టూ ఉన్న వారి కోసం కూడా ఆలోచిస్తూ ఉంటారండి మీరు నమ్మిన వారికి ఏదైనా సరే కష్టం వస్తే సమస్య వస్తే వాటి నుంచి బయటపడడం కోసం ఎంత కష్టమైనా పడతారండి కుంభరాశి వారు ఆదర్శాలు ఎక్కువండి వారి నమ్మిన ఆదర్శాల కోసం సిద్ధాంతాల కోసం ఎంత దూరమైనా సరే వెళతారు ఈ కుంభరాశి వరకు జీవితంలోకి ఒక దైవశక్తి రాబోతుంది ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎదురు చూస్తుంది ఆ దైవశక్తి మీతోనే ఉంటూ మిమ్మల్ని గమనించుకుంటూ ఉంటుంది మీకు ఏదైనా కనుక కష్టం వచ్చినా సమస్య వచ్చినా నష్టం కలిగిన వెంటనే మిమ్మల్ని ఆదుకుంటుంది ఆ దైవశక్తి మీ జీవితంలోకి వచ్చిన విషయం మీరు గనగా గమనిస్తే ఆ దైవశక్తి వచ్చింది అని గమనించకపోతే ఆ దైవశక్తి ఎలా సైలెంట్గా మీ జీవితంలోకి వచ్చిందో అలానే వెళ్ళిపోతుంది ఆ తర్వాత మీ జీవితంలో సంతోషం లేకుండా పోతుంది ఆ దైవశక్తి అలా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోకుండా ఉండాలి అంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చినప్పుడు మీకు కొన్ని సంకేతాల రూపంలో ఆ శక్తి మీకు తెలియజేస్తుంది కుంభరాశి వారి దృష్టి ఎప్పుడు కూడా మంచి విషయాల మీదే ఉంటుంది ఎవరికైనా ఒకవేళ మంచి చేయాలని ఆలోచనే వస్తుంది కానీ ఎదుటివారికి చెడు చేయాలని ఆలోచన అస్సలు రాదు కుంభరాశి వారి లైఫ్ ఆ దైవశక్తి రావడం వల్ల టోటల్గా జీవితం అనేది ఒక అద్భుతంగా మారబోతుందండి మీ ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలు ఇక ముగింపు దొరికినట్టే మీరు తలపెట్టిన ప్రతి పనిలో కూడా కొత్త జాప్యం జరిగినప్పటికీ మీరు తక్కువ టైంలోనే పూర్తి చేస్తారు మీరు ఖర్చు అధికంగా చేస్తారు కానీ ఆ భగవంతుడికి ఎక్కువ దైవానికి సంబంధించిన వాటికి ఖర్చు చేస్తారు మీరు ఆధ్యాత్మిక చింతనలో కార్యక్రమంలో విరివిరిగా పాల్గొంటారు మీరు నిరంతరం ఎక్కువగా దైవ సేవలను ఉండడానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు ఎప్పుడు కూడా ఏదైనా దేవాలయానికి వెళ్ళాలి ఏ దేవుడు గుడికి వెళ్ళి సేవలు చేసుకోవాలి ఏ పూజ చూసుకోవాలి అనే ఆలోచనలోనే ఉంటారు కుంభరాశి వారికి సరిగ్గా సూర్యోదయం ముందే తెల్లవారు సమయం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్య కాలం మేలుకు వస్తుంది ఈ సమయాన్ని దేవతల కాలంగా పరిగణిస్తారు ఈ సమయాన్ని బ్రహ్మ మొత్తం అని కూడా అంటారు ఈ సమయంలోనే రోజు మెలకు రావడం అంటే దానికి ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉంది అంటున్నారు నిపుణులు రోజు ఈ సమయంలో మేలుకోవడం అంటే దాని వెనుక దైవశక్తి ఉంది అని అర్థం ఈ సమయంలో స్వయంగా దైవశక్తి మిమ్మల్ని మేలుకోవాలని అనుకుంటుంది మేలుకున్నట్టుగా మీకు అర్థం చేసుకోవాలి ఆ టైంలో మీరు ఏ పనైనా సరే ఏకాగ్రతతో చేయగలుగుతారు కాబట్టి మీరు ఆ సమయంలో మీ జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి కేటాయించడం చాలా మంచిది అలానే ఆ సమయంలో మీకు ఇష్టమైన దేవత ఆరాధన చేయడం చాలా మంచిదండి కుంభరాశి వారి జీవితంలోకి ఆ దైవశక్తి వచ్చినప్పుడు మీకు ఆధ్యాత్మిక చింతన అనేది ఎక్కువగా అవుతుంది మీరు దేవాలయాలను దర్శించుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారండి అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం ఇటువంటివన్నీ కూడా మంచి పని ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కాబట్టి కుంభరాశి వారికి ఆ దైవం అనేది అనుగ్రహం అనేది మీ మీద ఉండబోతుంది చూశారు కదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవాళ్ళైతే కుంభరాశి జాతకం దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ మాత్రే నమ